ఒక నిశ్శబ్దమైన రాత్రి రోహన్ తన బైక్పై ఒంటరిగా ప్రయాణిస్తున్నాడు. చల్లటి గాలి అతని ముఖాన్ని తాకుతూ ఉంది. అతను మైమరచిపోతూ అలా వెళ్తుండగా అనుకోకుండా అతని స్నేహితులు కనిపించారు. వారితో పాటు అతని కూతురు కూడా ఉంది. అందరూ కలిసి సరదాగా మాట్లాడుకుంటూ ముందుకు సాగారు. అకస్మాత్తుగా భయంకరమైన అరుపులు వినిపించాయి. ఎవరో వారిని వెంబడిస్తున్నారు. రోహన్, అతని స్నేహితులు భయంతో పరుగులు తీశారు. వెనక్కి తిరిగి చూస్తే కొందరు దుండగులు కత్తులు, గొడ్డళ్లతో వారిని తరుముతున్నారు. ప్రాణాలు కాపాడుకోవడానికి వారు వేగంగా పరిగెత్తారు. దూరంగా ఒక గుహ కనిపించింది. అది తప్పించుకోవడానికి సురక్షితమైన ప్రదేశమనిపించింది. అందరూ గుహలోకి ప్రవేశించారు. గుహలోపలికి వెళ్లే కొద్దీ అది ఒక మాయా ప్రపంచంలోకి దారితీసింది. అక్కడ బంగారు ఆభరణాలు, వజ్రాలు మెరుస్తూ కనిపించాయి. రోహన్, అతని స్నేహితులు ఆశ్చర్యపోయారు. అకస్మాత్తుగా భూమి కంపించింది. గుహ ద్వారం తెరుచుకుంది. బయట భీకరమైన యుద్ధం జరుగుతోంది. రోహన్, అతని స్నేహితులు భయంతో వణికిపోయారు. మన ఆర్మీకి వేరొక ఆర్మీకి మధ్య యుద్ధం జరుగుతుంది. మన ఆర్మీకి ఎలా అయినా సహాయం చేయాలని చెప్పి రోహన్ అనుకున్నాడు. రోహన్ ధైర్యం తెచ్చుకున్నాడు. అతను ఒక చెట్టు పైకి ఎక్కి తన దగ్గర ఉన్న ఆయుధంతో శత్రువులపై దాడి చేశాడు. మరియు అతను చాలా మందిని అతను ఎదుర్కొని చంపేశాడు. అతని స్నేహితులు కూడా అతనికి సహాయం చేశారు. చివరికి రోహన్, అతని స్నేహితులు విజయం సాధించారు. వారు తమ గ్రామానికి తిరిగి వచ్చారు. అక్కడ వారిని చూసి అందరూ సంతోషించారు. ఈ విజయంతో స్నేహితులు అందరూ కలిసి ఒక పార్టీ చేసుకోవాలనుకున్నారు. చాలా పార్టీ స్టార్ట్ చేశారు. రోహన్ స్నేహితులు మద్యం తాగుతూ కనిపించారు. రోహన్ కూడా వారితో కలిసి మద్యం తాగాడు. అంతలో అతని తండ్రి వచ్చి రోహన్ను మందలించాడు. రోహన్ కోపంతో తన తండ్రితో వాగ్వాదానికి దిగాడు. అప్పుడే రోహన్ ఫోన్ మోగింది. అది కల అని తెలుసుకున్నాడు.